హలో, టైమ్ డ్రైవ్లో మరోసారి స్వాగతం. ఈ రోజు మీకు ఒక అద్భుతమైన ఎలక్ట్రిక్ ఎస్యూవీ గురించి చెప్పబోతున్నాం. ఇది కేవలం టెక్నాలజీ పరంగా అధునాతనమే కాకుండా లగ్జరీతో కూడినదిగా కూడా ఉంటుంది. పైగా ఇది మీ రేంజ్ యాంగ్జైటీ తగ్గట్టు అందుబాటులో ఉన్న లగ్జరీ ఎస్యూవీ. నేను మాట్లాడేది mercedes benz EQA 250+ గురించి. ఈ car mercedes benz యొక్క ఎలక్ట్రిక్ భవిష్యత్తును ప్రతిబింబించేలా డిజైన్ చేయబడింది. దీని black panel grille star pattern Mercedes brand గుర్తింపునిస్తుంది. 19 inch AMG light alloy wheels stylish look ఇస్తాయి. అలాగే sleek coupe inspired side windows దీని డైనామిక్ లుక్స్ను మెరుగుపరుస్తాయి. దీని హారిజాంటల్ లైట్ బ్యాండ్ రాత్రిపూట ప్రత్యేకమైన లుక్ ఇస్తుంది. ఇంటీరియర్ విషయానికి వస్తే, ఇది పూర్తిగా లగ్జరీ మరియు ఆధునిక సాంకేతికతల కలయిక. Titanium grey rose tone interior దీనికి ప్రీమియం లుక్ ఇస్తుంది. అలాగే 64 కలర్స్ ఆంబియంట్ లైటింగ్ మీ మూడ్కి అనుగుణంగా రంగును మార్చుకునే స్వేచ్ఛను అందిస్తుంది. అత్యాధునిక ఎంబీయూఎక్స్ సిస్టమ్ వాయిస్ కమాండ్ ద్వారా "హే మర్సిడీస్" అని పలికితేనే car ఫీచర్స్ నియంత్రించుకోవచ్చు. అలాగే చేతిని దగ్గరికి తీసుకురాగానే లైట్స్ స్వయంచాలకంగా ఆన్ అయ్యే జెస్చర్ కంట్రోల్ ఫీచర్ అద్భుతంగా పనిచేస్తుంది. రియల్ టైమ్ గ్రాఫిక్ డేటాతో కూడిన ఆగ్మెంటెడ్ రియాలిటీ నావిగేషన్ కూడా ఇందులో లభిస్తుంది. దీని 3D sound system 710 watts output కలిగి ఉండటంతో ప్రీమియం మ్యూజిక్ అనుభూతిని అందిస్తుంది. భద్రత పరంగా కూడా ఈ ఎస్యూవి అగ్రస్థానంలో ఉంటుంది. Blind spot assist, collision avoidance system, presafe system, 360 degree camera వంటి అధునాతన భద్రతా ఫీచర్లు అందించబడుతున్నాయి. ఎలక్ట్రిక్ కార్లను కొంటే రేంజ్ యాంగ్జైటీ వస్తుంది, కానీ mercedes benz దీనికి సమాధానం ఇచ్చింది. 560 కిలోమీటర్ WLTP range కలిగి ఉండటంతో సిటీ డ్రైవ్ అయినా లాంగ్ ట్రిప్ అయినా సులభంగా కవర్ చేయవచ్చు. డీసీ ఫాస్ట్ ఛార్జింగ్ సాయంతో కేవలం 35 నిమిషాల్లో 10% నుంచి 80% ఛార్జ్ అవుతుంది. అంటే సింగిల్ ఛార్జ్తో మీరు దీర్ఘ ప్రయాణాన్ని ఆస్వాదించవచ్చు. పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే, mercedes benz EQA 250+ 180 HP power, 385 NM torque కలిగి ఉండి కేవలం 8.6 సెకన్లలో 0 నుంచి 100 వరకు కిలోమీటర్ వేగాన్ని అందుకుంటుంది.
దీని సస్పెన్షన్ మరియు స్టీరింగ్ సిస్టమ్ సిటీ మరియు హైవే డ్రైవింగ్కు సరైన బ్యాలెన్స్ ఇస్తుంది. మొత్తం మీద Mercedes Benz EQA 250 plus luxury, style మరియు సస్టైనబిలిటీని కలిపే ఓ భవిష్యత్తు ఎలక్ట్రిక్ ఎస్యూవి. మీరు performance, luxury, safety, long range కలిగిన ఎలక్ట్రిక్ ఎస్యూవి కోసం చూస్తున్నట్లయితే మెర్సిడెస్ EQA 250 plus ఖచ్చితంగా మీ లిస్టులో ఉండాల్సిందే.